Welcome to AVR TV news. ప్రాంతాలలో జిల్లా ప్రత్యేక అధికారి ఎస్పీలతో కలిసి విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్, జిల్లా SP జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్. వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం చిట్టమూరులోని చెరువులను, నీట మునిగిన పంట పొలాలను, ఓజిలి మండలంలోని చెరువులను, కాజ్వేలను, తూపిలిపాలెం బీచ్ను జిల్లా ప్రత్యేక అధికారి అరుణ్ బాబు ఐఏఎస్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తీర ప్రాంతాల్లో ఉన్న మండలాల్లో ఓజిలి, దొరవారిసత్రం, చిట్టమూరు, సత్యవేడు మండలాల్లో ఎక్కువ శాతం వర్షపాతం నమోదు అయిందని, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం తీరం దాటే సమయానికి సుమారు 60 నుండి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ఈ నేపథ్యంలో ప్రజలందరూ ఈ రోజు రేపు తప్పనిసరిగా వారి ఇండ్ల వద్దనే ఉండాలన్నారు.
ప్రాంతంలో ఉన్నటువంటి 5 మండలాల్లో, అదేవిధంగా ఓజిలి, దొరవారి సత్రం, చిట్టమూరు, సత్యవేడు మండలాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడే విండ్ కూడా పికప్ అయింది. మనకి అంచనా, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా తీరం దాటే సమయానికి 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ల వద్దనే ఉండాలి. అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి. ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు. ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి. మళ్ళీ ఏదన్నా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు వాటి మీద వెళ్లకుండా ఉండాలి. గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువులో కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పహారాకు పెట్టాము. ఎక్కడైతే చెరువులు తెగే పరిస్థితి ఉందో అక్కడ మనం ఇసుక బస్తాలన్నింటిని కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము. మొత్తం జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా చేస్తుంది. ఈరోజు ఫీల్డ్ విజిట్లో కూడా
అత్యవసరమైతే తప్ప అనవసరంగా బయట తిరగరాదన్నారు.
ఎస్పీ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి
పిడుగులు పడే అవకాశం ఉన్నందున పశువుల మేత కోసం బయటకు రాకూడదని, చెట్ల కింద ఉండకూడదని తెలిపారు.
అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు ఐడెంటిఫై చేసాం, అవన్నీ కూడా సరిదిద్దుతాం.
చెరువులు, వాగులపై ప్రవహిస్తున్న కాజ్వేపై నడవరాదు, చెరువు కట్టలు తెగిపోయే పరిస్థితి కొన్ని చోట్ల ఉందని, అక్కడ రెవెన్యూ, పోలీసు శాఖ వారిని గస్తీ ఏర్పాటు చేశామన్నారు.
ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అప్రమత్తంగా ఉండండి. జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం మేరకు, అప్డేట్స్ మేరకు పాటించండి.
చెరువులు తెగే పరిస్థితి ఉన్న చోట ఇసుక బస్తాలను సిద్ధం చేసుకొని ప్రమాదం జరగకుండా చూసుకోవడం జరిగిందని తెలిపారు.
సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఈ టైంలో నమ్మకూడదు.
ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టామన్నారు.
అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం. ఇంటి వద్దనే ఉండండి, బయటకు మాత్రం రావద్దు దయచేసి.
ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే గుర్తించి వారు తక్షణమే సరిదిద్దడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం.
రాష్ట్ర జిల్లా యంత్రాంగం అధికారికంగా ఇచ్చిన సమాచారాన్నే ప్రజలు అనుసరించాలని, సోషల్ మీడియాలో వచ్చే వదంతులను ఈ సమయంలో నమ్మవద్దని తెలిపారు.
తిరుపతి జిల్లాలో ఎక్కువగా కోస్టల్ ఏరియాలో ఈ వర్షపాతం నమోదవుతుంది. దానికి అనుగుణంగా అన్ని రకాల గౌరవ కలెక్టర్ గారు, స్టేట్ నుంచి రిప్రజెంటేటివ్గా వచ్చిన అరుణ్ బాబు గారు, మేము అంతా కలిసి తిరుగుతున్నాము. ప్రజలకు ఒకటే మనవి, అత్యవసరమైతే తప్ప బయటకి రాకుండా ఏవైతే సూచనలు ఉన్నాయో అవన్నీ పాటించాలి. అవసరార్థం మాత్రం బయటికి రావాలి.